గన్నవరం మండలం గొల్లనపల్లిలో ఉన్న Brahma Lingayya చెరువులో బోటింగ్ పాయింట్ ఏర్పాటుకు ఉన్న అవకాశాలను పరిశీలిస్తున్నట్లు ప్రభుత్వ విప్ Gannavaram MLA యార్లగడ్డ వెంకట్రావు తెలిపారు. జోరు వానను సైతం లెక్క చేయకుండా MLA యార్లగడ్డ పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో తొలిసారిగా గొల్లపల్లి గ్రామంలో 2.40 కోట్ల ఖర్చుతో చేపట్టిన మ్యాజిక్ డ్రైన్ నిర్మాణానికి, 24 లక్షల రూపాయల నిధులతో చేపట్టిన కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి ఆయన భూమి పూజ చేశారు. Brahma Lingayya చెరువును పర్యాటక కేంద్రంగా మార్చేందుకు చర్యలు చేపట్టినట్లు MLA యార్లగడ్డ వివరించారు.
నేను గెలిచిన రోజు నుంచి 18-25 రోజు ఈ నియోజకవర్గానికి చాకరీ చేస్తానని చెప్పి అలాగే పనిచేస్తున్నా. డంపింగ్ యార్డ్ సమస్యని పరిష్కారం కనుక్కున్నా, అధికారులతో పర్మనెంట్ పరిష్కారం వస్తే తప్ప దీన్ని కదల్చొద్దని చెప్పి ఆ చెత్త తీసే రోజుకి ఆ వెహికల్స్ కొన్నాకే ఆ చెత్త తీసిన పరిస్థితి. అలాగే గన్నవరం మెయిన్ సెంటర్ లో రోడ్డు కానీ రాబోయే కాలంలో నున్న కానీ ప్రజల్ని మెప్పించి ఒప్పించి నేను రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తున్నాను తప్ప ఎక్కడన్నా ప్రభుత్వ అధికారాన్ని దుర్వినియోగం చేద్దామనో ప్రయోగం చేద్దామని చేసే పరిస్థితి కాదు. సమస్య లేదు. రాజకీయ ప్రజాస్వామ్యంలో ఎవరు ఏదైనా మాట్లాడే హక్కు ప్రజాస్వామ్యం కల్పించింది. అదే ప్రైవేట్ వ్యాపారాల్లో కంపెనీల్లో అయితే బయట మాట్లాడకూడదు, కానీ రాజకీయాల్లో ఎవరు ఏదైనా మాట్లాడుకోవచ్చు. కానీ పార్టీ సుప్రీం, పార్టీ నిర్ణయానికి పార్టీ నిర్ణయం తీసుకుంటుంది ఏదైనా, అంతే తప్ప వ్యక్తిగత నిర్ణయాలు ఏముండవు రాజకీయాల్లో. రాజకీయాల్లో వ్యక్తిగతంగా ఉన్నాయనుకుంటే వాళ్ళకన్నా ఫూల్ ఎవరు ఉంటే నేను భావిస్తున్నాను.